హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈ రోజు CHENNAPATNAM PATTU చీరల అంగడిలో అయితే ఉన్నాను. సో ఇంతకుముందు మీకు పట్టు చీరలు చూపించాను కదా, ఇక బడ్జెట్ రేంజ్ లో పెట్టుబడులకి యూజ్ అయ్యే విధంగా, లేదు అంటే ఆఫీస్ పర్పస్ యూజ్ అయ్యే విధంగా ఉండేటువంటి శారీ కలెక్షన్ అన్నమాట. బడ్జెట్ రేంజ్ లో అని చెప్పాను కదా, జస్ట్ 445 రేంజ్ నుంచి కూడా స్టార్ట్ అయిపోతాయి.
445 స్టార్ట్ అయిపోతుంది మేడం మనకి. 445, 495 అలా చాలా రేంజెస్ లో 2000 దాకా ఉన్నాయి మనకి శారీస్ అయితే.
అట్లా
2000 దాకా వస్తాయి అన్ని కూడా. ఇప్పుడు శ్రావణ మాసం పెట్టుబడుల కోసం మనం డైలీ వేర్ పర్పస్ కానీ ఎట్లా అయినా బాగుంటాయి ఇవన్నీ శారీస్.
పెట్టుబడులకి బాగుంటాయి, అలా అయినా బాగుంటాయి. సో ఇంకా స్టార్ట్ చేస్తూ మిగతా డీటెయిల్స్ కానీ,
ఓకే మేడం,
అంటే ఎక్కువ కలెక్షన్స్ చూపించాలి. సో ఫస్ట్
అంతా కూడా మనకి
బాగుంది ఇది కలర్, అంటే yellow and coffee brown,
yellow మనకి coffee brown,
linen silk అంటాం కదా, వీవింగ్ బార్డర్, పళ్ళు.
లెనిన్ సిల్క్ అండి. పళ్ళు ఇది, శారీ అంతా కూడా ఈ డిజైన్ వస్తుంది. అలానే బ్లౌజ్ మనకి ప్లెయిన్ కాకుండా ప్రింటెడ్ బ్లౌజ్ ఇచ్చాడు.
ఓకే,
ఈ టైప్ వీటిలో మనకి డిజైన్స్ మారుతూ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తాయి మనకి.
ప్రైస్ ఒకసారి మళ్ళీ రిపీట్ చేద్దాం. ఇది
ఇది 445 అండి మనకి. ఇది
445 రూపీస్ అండి.
445.
రకరకాల డిజైన్స్ ఉంటాయి, డిజైన్స్ చాలా ఉంటాయి. ఒకసారి డిజైన్స్ చూడండి. షిప్పింగ్ గురించి ఒకసారి చెప్తారా?
షిప్పింగ్ మనకి 1000 అబవ్ అయితే కనుక Free shipping madam.
Okay, 1000 above అంటే ఇవైతే మనం ఒక రెండు చీరలు తీసుకుంటే Free shipping ఉంటుంది.
రెండు చీరలు తీసుకుంటే Free shipping అవుతుంది.
సో రెగ్యులర్ వేర్ కన్నా ఎవరికైనా పెట్టడానికి, గిఫ్ట్ పర్పస్ ఇవ్వడానికైనా కూడా బాగుంటాయండి.
వీటిలోనే మనం ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి, దానికన్నా నెక్స్ట్ రేంజ్కి వెళ్తున్నాం ఇంకో వేరే వెరైటీ కోసం. చూడండి, ప్రింటెడ్ సిల్క్ స్టైల్ వస్తుంది ఇది.
ఓకే,
ఇది వచ్చేసరికి మనకి 495 పడుతుంది.
ఇప్పుడు రేట్ మారిందండి, డిజైన్ మారింది కదా. 495. మనకి క్లాత్ అయితే క్రేప్ లాగా బాగుంది. ఇలా రింకిల్ ఫ్రీ ఉంటుందండి, ఈజీగా నార్మల్ వాష్ చేసేసుకోవచ్చు. ప్రింటెడ్ స్టైల్లో చిన్నగా వీవింగ్ బార్డర్ రెండు వైపులా సేమే, లైట్ వెయిట్ ఉంటుంది.
పళ్ళు వచ్చేసరికి ఇట్లా వస్తుంది. దీని బ్లౌజ్ కూడా మనకి ఇదిగోండి,
బ్లౌజ్ షిబోరి డిజైన్స్ ఉంటాయి, అంటే ఎక్కువ డిజైన్స్ చూపిస్తున్నాము, కలర్స్ ఉంటాయండి ఎట్లాగో.
ఇదిగోండి మేడం, ఇది ఒకటి డిజైన్
495.
495.
మీకు ఏది నచ్చుతుందో ఒకసారి స్క్రీన్ షాట్ తీసి
ఇవన్నీ కూడా మనకి ఒక్కొక్కటి స్పెసిఫిక్ పీసెస్ చేస్తున్నాం, కానీ ప్రతి దాంట్లో కూడా మనకి 10-20 కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి వీటిలో.
ఉంటాయి. క్లాత్ మెత్తగా, మనకి ఎట్లాంటి చికాకు లేకుండా డే అంతా కట్టుకొని ఉన్నా కూడా హ్యాపీగా వేర్ చేసేటట్టు ఉండేటువంటి చీరలు. క్యాట్లాగ్ వెరైటీస్ ఇవి, అందుకని మనకి ఎక్కువ డిజైన్స్ ఉన్నాయి. 495 అండి. ఏవైనా రెండు చీరలు మీరు తీసుకుంటే, ఆర్డర్ చేసుకుంటే Free shipping ఉంటుంది. ఇంకా ఒకటి ఏంటంటే ఎవరైనా business చేసే వాళ్ళు బల్క్లో కావాలన్నా కూడా ఇక్కడ నుంచి తీసుకోవచ్చు.
మన నెక్స్ట్ వచ్చేసరికి ఇట్లా వస్తుంది మనకి డోలాలో వస్తుంది. ఇది డోలాలో వస్తుంది,
డోలా, డోలా క్రేప్, డోలా సిల్క్ అంటాం కదా, వాటిల్లో
డోలా సిల్కే. బార్డర్ ఈ గ్యాప్ బార్డర్ ఇచ్చి దాంట్లో సీక్వెన్స్ వర్క్ ఇచ్చాడు చూడండి.
ఎట్లా కలర్ కూడా బాగుంది, రెడ్ కలర్.
శారీ అంతా కూడా ప్రింటెడ్ స్టైల్లో వస్తుంది.
బ్లౌజ్ ప్లెయినా?
పళ్ళు ఇది బ్లౌజ్ ప్రింటెడ్ వస్తుంది మేడం. ఇది
ప్రింటెడే. ఓకే ఓకే. చీర అంతా ఇలా ఉంటుంది.
చీర అంతా అలా వస్తుంది. ఇది బ్లౌజ్ ప్రింటెడ్.
దీంట్లో మంచి బ్లౌజ్
దీనికి వచ్చి మనకి 595 వస్తుంది దీని ప్రైస్.
595.
వీటిలో మనకు కలర్స్ కావాలన్నా అవైలబుల్గా ఉన్నాయి. ప్రతి డిజైన్కి ఒక 10 కలర్స్ మన దగ్గర ఖచ్చితంగా అవైలబుల్ వస్తాయి వీటిలో కలర్స్.
అయితే ఇందులో మనకి బల్క్ లో కావాలన్నా ఇస్తారంట. ఒక 50 పీసెస్, 100 పీసెస్ కావాలన్నా ఇస్తారంట.
వాటిలో ఆ రేంజ్కి వచ్చి డిజైన్స్ ఇవన్నీ కూడా మనకి
595 డిజైన్స్.
595.
ఇంకా అజ్రక్ ప్రింట్స్ లో వచ్చే డిజైన్స్
డిఫరెంట్గా ఫ్లోరల్లో అజ్రగ్, ఇలా మనకు పోచంపల్లి స్టైల్,
ఇది ఇలా
ఇట్లా ఫ్లోరల్ స్టైల్
బాగుంది. జస్ట్ 595 రేంజ్ లో అండి. స్టోర్ వచ్చేసి
కాంబినేషన్స్ కూడా మనకు బాగుంటాయండి. ఇవన్నీ కూడా different light shades, dark shades
బాగుంది. అవును, ప్రగతి నగర్ లో ఉంటుందండి CHENNAPATNAM PATTU చీరల అంగడి. ఇక పట్టు చీరల గురించి అయితే చెప్పాల్సిన అవసరం లేదు, చాలా సార్లు వీడియో షేర్ చేశాను. బడ్జెట్ రేంజ్ లో ఏమైనా ఉంటాయా అని చెప్పి చాలా మంది అడిగారు. ఈసారి స్పెషల్ గా అలాంటి రేంజ్ లోనే తీసేసుకున్నాం. ఇంకా మీరు బల్క్ లో ఎన్నైనా తీసుకోవచ్చు. 595 కదండి ఇవన్నీ.
ఇవన్నీ కూడా 595.
ఏదైనా ప్రైస్ మారితే కనుక మెన్షన్ చేస్తాము, చూడొచ్చు. బాగుంది డిజైన్.
సేమ్ ఇందులోనే కలర్ కావాలంటే
పింక్ వీవింగ్ బార్డర్ అండి, అన్ని వీవింగ్ తోనే ప్రీమియం క్వాలిటీ ఉంటాయి. బాగుంది కదా, క్రీమ్ కలర్ లో పింక్ బార్డర్, ఇది కూడా ఫ్లోరల్ డిజైన్ లో 595. వీటిలో ఎక్కువ వచ్చినట్టున్నాయి కదా డిజైన్స్.
595లో చాలా కలెక్షన్ ఉంది. ఇదిగోండి.
ఇవి కొంచెం ఇటువైపు చూపించండి.
ఇది మనకి జరీ బార్డర్ వచ్చి ఫ్లోరల్ వస్తుంది. సేమ్ అదే 595 ప్రైస్లో,
సేమ్ ప్రైజా?
సేమ్ 595లోనే బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. శారీ ఇట్లా వస్తుంది.
ఓకే, డిజైన్ బాగుంది.
వీటిలో కలర్స్
ఓకే, 595 అన్నారా?
595.
టీచర్స్ అట్లా అంటే జాబ్కి వెళ్ళే వాళ్ళు ఎవరైనా అనుకోండి, కొంచెం డీసెంట్ లుక్తో ఉన్న చీరలు కావాలనుకుంటారు కదా, అది కూడా ఈజీ మెయింటెనెన్స్ ఉండాలి, రింకిల్ ఫ్రీ ఉండాలి, తక్కువ బడ్జెట్లో బెస్ట్ కనిపించాలి అనుకుంటాం. అలాంటి వాళ్ళందరికీ మంచి ఆప్షన్ అండి. చాలా రకాల డిజైన్స్ ఉన్నాయి, బడ్జెట్ రేంజ్లో వచ్చేస్తున్నాయి.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి 645 రేంజ్ వస్తున్నాయి ఇవి.
645లో ఇప్పుడు చూసేది చూద్దాం ఒకసారి. 645లో అండి ఇది.
డిజైన్స్ కూడా డిఫరెంట్గా వస్తాయి. ప్రింట్ డిజిటల్ ప్రింట్లో వస్తుంది ఆల్ ఓవర్.
క్లాత్ చూడండి బాగుంది, మెత్తగా ఉంది, రింకిల్ ఫ్రీ కూడా, ఎలాంటి ముడతలు పడకుండా.
సాటిన్ సిల్క్ స్టైల్ వస్తుంది.
మీరు ఒకసారి చూడండి, ఇలా అన్నా కూడా ఏం నలగట్లేదు క్లాత్.
ఇది బ్లౌజ్ మేడం. వీటిలో డిజైన్స్ వచ్చేసి ఇవి.
డిజైన్స్ డిజిటల్ ప్రింట్స్లో గ్యాప్ బార్డర్తో
మీ ఫ్లోరల్స్ కావాలితే ఫ్లోరల్స్.
645 అన్నారా?
645.
ఇలా ఇలా చూడండి.
దీంట్లో కలర్ ఇది.
నెక్స్ట్ డిజైన్కి వెళ్ళిపోదాం. ఒక ప్రైస్ కూడా చేంజ్ అవుతుంది.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇది 1195 వస్తుంది.
1195. కలంకారీ థీమ్ తీసుకున్నారు, బాగుందండి లుక్ అయితే. కలర్ వైజ్ తీసుకున్నా కూడా అట్లా చూసారా,
కలంకారీలోనే కొంచెం డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి.
అది village theme, village life style అనేది తీసుకున్నారు.
Village theme.
అట్లా చిన్నగా temple border, tissue weaving border,
మీకు సెల్ఫ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. సేమ్ టూ సైడ్ బార్డర్ వస్తుంది అన్నమాట దీనికి. ఇదిగోండి, ఇది బ్లౌజ్.
బ్లౌజ్ ఇది ఇట్లా. కలర్స్ ఉన్నాయా?
కలర్స్ ఉన్నాయి వీటిలో. ఇదిగోండి కలర్స్.
ప్రైస్ మళ్ళీ ఒకసారి చెప్పరా?
దీని ప్రైస్ వచ్చేసి 1195, అంటే 1200 పడుతుంది మనకి.
1195.
మొత్తం
1200 అనుకోండి, ఇంకా 5 రూపీసే కదా. ఇంకా దీనికి Free shipping.
Free shipping. ఇవి 4 కలర్స్ ఆ డిజైన్లో. సేమ్ అదే ప్రైస్లో ఇది వేరే డిజైన్ మళ్ళీ.
సేమ్ ప్రైస్ రేంజ్లో ఇంకొక డిజైన్ వచ్చింది, అది కూడా చూద్దాం. ఇదేంటంటే మొత్తం ఒక లీఫ్ డిజైన్ అనేది తీసుకున్నారు ఇట్లాగా.
వీటిలో కలర్స్ ఇవి.
కొత్తగా ఉన్నాయి ఇవి కూడా, సాఫ్ట్ క్లాత్ లో ఇట్లా.
ఇవ్వండి, వీటిలో 3 కలర్స్.
సో ఏది నచ్చినా కూడా మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు అండి. స్టోర్కి వస్తే మరీ మంచిది. డిజైన్స్ అనేవి చాలా కనబడతాయి, చాలా ఉంటాయి. నెక్స్ట్ చూద్దాం ఇంకా.
నెక్స్ట్ ఇది వచ్చేసరికి మనకి 1395 వస్తుంది.
అంటే 1395, 1395 రేంజ్లో ఒకసారి డిజైన్ చూద్దాం.
1395 మనకి చందేరీలోనే వస్తుంది ఇది.
లైట్ వెయిట్ ఉంది బాగా, light shine కూడా ఉందండి క్లాత్.
Soft light weight, బ్యాక్గ్రౌండ్ మొత్తం అంతా కూడా మనకి జరీ లైన్స్ వస్తాయి అన్నమాట, ఊసీ లైన్స్.
ఇలా చూడండి, ఆహాహా, సాఫ్ట్ ఉంది.
సాఫ్ట్ చందేరీలో
నేవీ బ్లూ కలర్ బార్డర్ లో అంతా కూడా మనకి ఇట్లాగా చిన్నగా 1 ఇంచ్ జరీ బార్డర్ ఇచ్చేసి ఇట్లా ఫ్లోరల్ డిజైన్ అనేది తీసుకున్నారు. చిన్నగా అది పళ్ళు, బ్లౌజ్ చూపిద్దాం ఇందులో.
పళ్ళు ఇది. బ్లౌజ్ వచ్చి డార్క్ గ్రీన్ వస్తుంది మనకి. బార్డర్ ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ బ్లౌజ్.
అదే కలర్ లో 1395.
1395. వీటిలో డిజైన్స్ వచ్చేసి ఇవి మేడం. ఇవన్నీ అన్ని డిఫరెంట్ వెరైటీస్ వస్తాయి.
అసలు అంటే డిజిటల్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ తీసుకున్నారు. కొంచెం 3D designs అంటాం కదా, అలా తీసుకున్నారు.
ఆ టైప్లోనే వస్తాయి.
1395 రేంజ్లో అండి ఇవన్నీ. ఇవి Free Shipping. అంటే మినిమం మనకి 1000 బిల్ చేస్తే అదే అదే ఇవి ఎలాగూ 1395 కాబట్టి ఫ్రీ షిప్పింగే ఉంటుంది.
1000 above all over India free shipping మనకి. ఇదిగోండి కలర్స్ వీటిలో మొత్తం.
నెక్స్ట్ ఏం చూపిస్తున్నారు మనకి?
నెక్స్ట్ మనకి లెనిన్ వస్తుంది. సాఫ్ట్ లెనిన్లో
సాఫ్ట్ లెనిన్ అంట, చూద్దాం.
మొత్తం ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. సేమ్ ఇందాక మనకి బ్రైట్నెస్ బ్యాక్గ్రౌండ్లో ఎలా చూసారో జరీ బ్రైట్నెస్, దీనికి కూడా సేమ్ అట్లానే వస్తుంది టిష్యూ స్టైల్లో.
అవును, టిష్యూ షైన్ లాగా, అంటే ఆ జరీ మిక్స్ అయినటువంటి ఆ థ్రెడ్ లో మిక్స్ ఉంది, వీవింగ్ లోనే వచ్చింది, కానీ అంతే సాఫ్ట్ ఉంది.
మొత్తం మీకు వీవింగ్ లో వస్తుంది మేడం. ఇది జరీ అంతా వీవింగ్ లోనే వస్తుంది.
మళ్ళీ లెనిన్ సాఫ్టే ఉంది.
సాఫ్ట్ ఫ్యాబ్రిక్, లెనిన్ సాఫ్ట్ వచ్చేస్తుంది. దీని ప్రైస్ వచ్చి 1995
ఎంత అంటే 1995, 1995 రూపీస్.
95. వీటిలో మనకి కలర్స్ వచ్చేసి
డిజైన్స్ ఉన్నాయి, క్రీమ్ కలర్ దాంట్లోనే డిజైన్స్ వచ్చాయండి.
డిజైన్స్ మారుతాయి మనకి.
ఇలా మంచి లెనిన్ లో వచ్చినటువంటి డిజైన్స్.
డిజైన్ చూసారా ఎట్లా
వీటిలో డిజైన్స్ ఇవి.
బాగా ఇచ్చారు. క్రీమ్ కలర్ లోనే రకరకాలుగా ప్రింట్స్ మారుతూ ఉన్నాయి. నెక్స్ట్ ఇంకా కొంచెం పార్టీ వేర్ స్టైల్లోకి వెళ్ళిపోదాం, ఫంక్షన్స్ కి అట్లా యూజ్ అయ్యే విధంగా.
నెక్స్ట్ మనకు వచ్చేసరికి banaras వస్తుంది.
బనారసా?
సేమ్ మనకి banaras ఆల్ ఓవర్ ప్యూర్ లో ఎట్లా వస్తుందో సేమ్ అదే మీకు అదే వీవింగ్ లో చాలా తక్కువ ప్రైస్ లో చేయించారు ఇవి.
జాల్ వీవింగ్ ఎలా ఉంటుందో అట్లాగే. ఓకే.
దీని యాక్చువల్ ప్రైస్ వచ్చి 5000 మేడం ఇది.
ఆహా,
మనం ఇప్పుడు దీంట్లో డిస్కౌంట్ ఉంది 40%,
40%? ఓకే.
3000కి వస్తుంది మనకి.
సో చూసారా, యాక్చువల్గా 5000 అంట, ఇప్పుడు డిస్కౌంట్లో 3000 రూపీస్. సెల్ఫ్ కాన్సెప్ట్లో వచ్చింది. ఇందులో కలర్స్ ఉన్నాయి కదా, చూద్దాం.
కలర్స్ ఉన్నాయి మేడం.
సాఫ్ట్ ఉందండి. అంటే వీళ్ళు 3000 అంటున్నారు కానీ ఇంత తక్కువ ప్రైస్ అని తెలిసేటట్టు అస్సలు లేదు. పీచ్ కలర్, కనకాంబరం షేడ్, అది కూడా ఏంటంటే కల్నేతలో వచ్చిందండి.
మీరు ఇదే బయట ఎక్కడ చూసినా 5000 to 6000 ఖచ్చితంగా ఉంటుంది.
అవును,
మీకు ఈ డిస్కౌంట్ అయితే అవైలబుల్ రాదు ఎక్కడని.
ఎలా కట్టుకుంటే అలా ఉంటది క్లాత్ అనేది, మెత్తగా. కలర్ బాగుంది కదా, ఒక్కసారి ఇట్లా ఓపెన్ చేయరా?
మీరు banaras అనుకునేసరికి వెయిట్ అనుకుంటారేమో, లైట్ వెయిట్ వస్తుంది శారీ కూడా ఇది.
అవును, లైట్ వెయిట్ ఉంది. 3000 రూపీస్లో తీసుకోవచ్చు, అది కూడా Free Shipping ఉంటుంది. అసలు నచ్చితే మాత్రం వెంటనే ఆర్డర్ చేసేసుకోండి.
వీటిలో కలర్స్ ఇవన్నీ కూడా మనకి
ఈ షేడ్ కూడా బాగుంది. అంటే ఇప్పుడు ఎక్కువ లైట్ షేడ్స్ ఇష్టపడుతున్నారు కాబట్టి వాటిల్లో ఎక్కువ తీసుకున్నారు.
లైట్ సిక్స్. దాంట్లోనే మనకి డార్క్ బాటిల్ గ్రీన్ అడుగుతున్నారు.
బాటిల్ గ్రీన్ ఇది చూడండి. ఓకే, బాటిల్ గ్రీన్లో ఇది లైట్ వెయిట్లోనే ఉన్నాయి. ఇంకైతే ఇప్పుడు ఏదైనా ఫంక్షన్ అయినా పెళ్ళిళ్ళు అయినా మస్ట్ ఒక్క బనారసి చీరన్నా ఉండాలి అన్నట్టుగా ఉంది.
నేను
కట్టుకోవడానికి ఈజీ ఉంటుంది, గ్రాండ్ గా కూడా ఉంటాయి. ఇది కూడా కల్నేతలోనే వచ్చిందండి, గ్రీన్ లో. ఈ బార్డర్ లో ఇట్లా లోటస్ ఫ్లవర్స్ ఇచ్చారు, తీగలాగా డిజైన్ ఇచ్చారు మొత్తం. ప్రైస్ అన్నింటిది సేమేనా?
సేమ్ ప్రైస్ వస్తున్నాయి ఇవన్నీ కూడా.
3000 రూపీస్ అంట. ఈ చీర అయితే ఇంకా గ్రాండ్ గా ఉంది. టమాటో రెడ్ అంటాం కదా, అంటే పింక్ లో కూడా ఒక రకమైన డార్క్ షేడ్ చూడండి ఇట్లా.
మంచి ఆరెంజ్ షేడ్ లో వస్తుంది.
అది మళ్ళీ కల్నేతలో వచ్చింది చూసారా. లైట్ బ్లూ కలర్ లో, అంటే మరీ బ్లూ కూడా కాదు, సీ గ్రీన్ లాంటి షేడ్ అండి. కల్నేత కాబట్టి ఎగ్జాక్ట్లీ ఈ కలర్ అని చెప్పడానికి లేదు, కానీ బాగుంది క్లాత్. తక్కువ ప్రైస్ అన్నట్టుగా అసలు లేదండి. అంటే ఇది 5000 రేంజ్ లో వీళ్ళు సేల్ చేశారు, ఇప్పుడు మనకి అందుకని 3000.
మనకి ఆఫర్ ఇస్తున్నాం.
బ్లాకా
బ్లాక్ అండి.
బాగుంది బ్లాక్ లో.
సో చీర అయితే చూసేయండి ఎంత బాగుందో. ఇదేంటంటే
దీనికి బ్లౌజ్ కూడా మనకి జకాట్ బ్లౌజ్ లో వచ్చింది గ్రాండ్ గా.
జకార్డ్ బ్లౌజ్ ఇచ్చారు, గ్యాప్ బార్డర్ ఇచ్చారా, ఇలాగా గ్యాప్ బార్డర్ సేమ్ అట్లాగే తీసుకున్నారు. అందులో కూడా ఫ్లవర్ డిజైన్ అనేది ఇచ్చారండి. బ్లాక్ ఎక్కువ ఇవి
సో బ్లాక్ కట్టలేమనుకున్నా కూడా దాంట్లో కలర్ ఉంది మనకి.
కలర్ ఆప్షన్ ఉంది. బ్లాక్ ఇష్టపడే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
చాలా మంది ఉన్నారు బ్లాక్ ఫ్యాన్స్.
కనకాంబరం షేడ్ లో కల్నేతలో వచ్చింది అట్లా. 3000 rupees. Bottle green,
ఇక్కడ బాటిల్ green లోనే ఇది వేరే డిజైన్ మనకి.
bottle green,
దాంట్లోనే మంచి ink blue colour, ఇది
blue, royal blue,
pink colour,
pink, మంచి పింక్,
వైట్ కలర్ కూడా ఉంది దీంట్లో,
ఆఫ్ వైట్ లో చూసారా? ఇది కూడా మంచి రన్నింగ్ కలర్ ఇప్పుడు. Red,
red colour,
Banarasi జాల్ వీవింగ్ లో రెడ్ కలర్.
light pista green,
ఇలా maroon, Maroon బాగుంది చూడండి.
brown shade colour, maroon.
ఇట్లా 3000 రూపీస్ అండి. ఈ డిజైన్ బాగుంది. ఇప్పటి వరకు అంతా కూడా జాల్ వీవింగ్ లో ఫ్లవర్ డిజైన్ అట్లా చూసాం కదా.
ఇదంతా క్రాస్ లైన్స్ వస్తాయి,
క్రాస్ లైన్స్ వీవింగ్, చిన్న బార్డర్, పింక్,
డార్క్ కలనేత పింక్ వస్తుంది.
మంచి పింక్ లో వచ్చింది. 3000 రేంజ్ లో వస్తాయి ఇప్పుడు ఆఫర్.
బాటిల్ గ్రీన్ లో ఇది వేరే డిజైన్,
డార్క్ గ్రీన్ అండి, బాటిల్ గ్రీన్ లో సేమ్ ఇదే డిజైన్ లో మంచి బ్లూ కలర్ వచ్చింది.
మంచి ఇంక్ బ్లూ షేడ్,
బార్డర్ బాగా అనిపిస్తుంది ఇక్కడ ఇట్లా.
మంచి రాణి పింక్.
బ్లౌజ్ కూడా ఫుల్ బ్రొకెట్ ఇచ్చారు, ప్లెయిన్ ఇవ్వకుండా గ్రాండ్ గా వచ్చింది. సో ఇలా చూసారు కదా, అంటే మనకి బడ్జెట్ రేంజ్ నుంచి పెట్టుబడులకి సంబంధించిన చీరల దగ్గర నుంచి అండ్ banaras చీరలు మీరు చూపిస్తారు అనుకోలేదు కానీ ఇవి కూడా ఆఫర్లో వచ్చాయి,
మనకి స్పెషల్ ఆఫర్లు ఉన్నాయి కాబట్టి దీంట్లో చూపించాం మేడం అసలు.
తీసారు. ఓకే, సో కలెక్షన్ చేశారు కదా, మీకు నచ్చితే మాత్రం కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి. మంచి ఆఫర్స్ ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.